నేను ప్లగ్ కరెంట్లో పెడతా, కరెంట్ ఆన్ చేస్తా, ఒక వైర్ నువ్వు పట్టుకో, ఒక వైర్ నువ్వు పట్టుకో, పెట్టుకొని పాయింట్ లోపల పెట్టుకోరి, పెట్టుకొని పాయింట్ లోపల పెట్టుకోరి.
గొజ్జనా కొడుకులా తెలంగాణ కొడుకులు రే.
ఇది కరెంట్ ఉంది గుర్రి, కరెంట్ ఇది.
గాలి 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 ఓరి మొగిలయ్యో, నా పానమంతా గాలి గాలి నాయి మొగిలయ్యా.
నీ నీకు తమిళనాడు నుంచి కూడా చేస్తారా?
తమిళ అంతా వెళ్ళిపోతున్నాయి.
తమిళనాడు పెద్దది కదన్నా,
అండ్ భాష అర్థంగా పాస్ కాదు. యశు యశు అంట, ఏంటంటే యశు యశు అంట, యశు యశు అంట.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇంకా వీడియో కాల్ చేసి ఇట్లా ఇట్లా అంట, ఇంకా వీడియో కాల్ చేసి ఇట్లా ఇట్లా అంట.
గట్టు నాదయ్యో ఆహ పుట్టా నాదయ్యో.
కెమెరా ముందు చెప్తానా, నీకు రేపన్నా ప్రమోషన్స్ కావాలంటే వస్తాయి. మరి డైరెక్ట్గా నేనేం చెప్తున్నా, దో హజార్కు రెండు వేల రూపాయలకు ప్రమోషన్ చేస్తావా? ఎంత చేస్తావు? యాభై వేలు. యాభై వేలకు చేస్తావా?
మరి అట్లా ఉన్నదన్న ఫ్యాన్ ఫాలోయింగ్, మరి అట్లా ఉన్నదన్న ఫ్యాన్ ఫాలోయింగ్.
నువ్వనా, నువ్వు Medipally star, నువ్వు ఎంత చేస్తావు ప్రమోషన్?
ప్రమోషన్లు ఎట్లా అంటే
ఒక ఆంటీ ఇస్తే చేస్తావా? ఒక ఆంటీ ఇస్తే చేస్తావా? గైస్ చూడుర్రి, అంటే ఈ ఈయన ఇలా బ్యాచ్మేట్స్ అందరు కూడా ఏంది పూల దండ వేసి పాలు పోసి ఉచ్చ పోసి ఏదో ఆయన కాదు వేసిండ్రు. ఎవరు? అన్వేష్కి.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక.
అంటే మేము పది రూపాయల పాల ప్యాకెట్ తెచ్చి పోయాలి, లక్ష రూపాయలు ఫోన్ దెంగాలి.
ఎందుకు చేసినాం? దెంగులని కాదు, అంటే బెట్టింగ్ ఆపి ఒక మంచి పని చేసిండు. నాకు ఎందుకు కోపం వచ్చింటే ఇమ్రాన్ భాయ్ వాళ్ళ అమ్మని తిట్టే వరకు ఆడ నాకు బాధ అనిపించింది.
వీళ్ళని ఏమంటారంటే వీళ్ళు రాక్షసులు.
మా వాడినే నువ్వు తిడతావా? నువ్వు అంత గుద్దల్దమ్ముందా నీకు?
ఒక మాట
అంత గుద్దల్దమ్ముందా నీకు?
అంటే కొడతావా అన్న? ఇప్పుడు నువ్వు ఆయనను కొడతావా? ఇప్పుడు నువ్వు ఆయనను కొడతావా?
ఒక మాట
కొట్టుడా?
నువ్వు కొడతావా చెప్పు.
పాలాభిషేకం ఎట్లా చేసిండు? ఫోటో చచ్చినోనికి దండేసి పాలాభిషేకం చేసిండు.
మన ఛానల్లో ఒక మంచి టాస్క్ చేద్దామన్నా. నేను ప్లగ్ కరెంట్లో పెడతా, కరెంట్ ఆన్ చేస్తా, ఒక వైర్ నువ్వు పట్టుకో, ఒక వైర్ నువ్వు పట్టుకో, పెట్టుకొని పాయింట్ లోపల పెట్టుకోరి, పెట్టుకొని పాయింట్ లోపల పెట్టుకోరి.
గొజ్జనా కొడుకులా తెలంగాణ కొడుకులు రే.
ఇది కరెంట్ ఉంది గుర్రి, కరెంట్ ఇది.
గాలి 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 ఓరి మొగిలయ్యో, నా పానమంతా గాలి గాలి నాయి మొగిలయ్యా.
నిన్ననే ఒక వీడియో చేసిన, షాక్ కొట్టింది నాకు నిన్ననే. కావాలంటే చూడది.
అవునా? నువ్వు చేసినావా?
ఇంత
నేను ట్రాన్స్ఫారం కి లాంగ్ నుంచి చేసిన.
ఇంతే, అది నిన్ననే పెట్టిన వీడియో, అంతే అర్థం వచ్చింది నాకు, అర్థం వచ్చి మనం షాక్ కొట్టింది అన్న.
గోడెక్కి చేసిన, అది
అంటే ఆ ఫ్లోలో వచ్చేసింది అది. కరెంట్ దగ్గర దగ్గరికి పోయినా దెబ్బ అర్థింగ్ ఇచ్చింది, అర్థింగ్ ఇంకా జరిగిపోయినా షాక్ కొట్టింది అది.
ఏం చేస్తుంది
చచ్చిపోతుంది జరైతే.
చూస్తున్నారు కదా గాయస్, అసలు వేరే లెవెల్ కంటెంట్ క్రియేటర్స్ అనమాట. ఇద్దరు కూడా ఒక వీడియో పెట్టిండ్రంటే minimum one million two million ఏమన్నా చూసినారు.
ఖచ్చితంగా.
సుఖ్దేవ్ అని చెప్తున్నారు అంటే అంత మంచి కంటెంట్ వీళ్ళు. స్ట్రెస్ అన్న ఏందన్నా నీకు కూడా బయట దేశం చెల్లి ఫోన్ చేస్తుండ్రా?
మా వచ్చింది నాకు పాకిస్తాన్ స్టోరీ పెట్టుకోమన్నా, ప్రేమ ప్రేమ ఈటర్ది చేసినవాడు ఆ స్టోరీ పెట్టుకుంటే అది యూనిటెడ్ చూస్తే మీద ఉంటుంది
చేస్తుండ్రా బయట దేశం చెల్లి? పాకిస్తాన్ వాడు పెట్టుకుంటా? మన అధికారులు ఎవరైతే పాకిస్తాన్ మన పాకిస్తాన్ వాళ్ళు స్టోరీ పెట్టుకుంటారంట మేడిపల్లి అన్నది. సో ఎన్ఐఏ అధికారులు ఎవరైనా ఉంటే పాకిస్తాన్
చూస్తే ఇట్లా నీకు అది అంత నమ్మకం లేదు. యునైటెడ్ బైని ఎందుకంటే నమ్మరు కదా జనాలు.
సూపి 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 నా పిచ్చక నీ కాంటాక్ట్లు ఉన్నారా అన్న
అయితే నీకు కాంటాక్ట్లు ఉన్నారు అయితే
కాంటాక్ట్ కాంటాక్ట్ లేదా స్టోరీ పెట్టుకున్నాడు అంటే అదొక సంతోషం.
పాకిస్తాన్ వాళ్ళు?
పెట్టుకుంటే పెట్టుకోమని ఏమన్నది అంటే ప్రేమ ప్రేమ అట్లా ఈటర్ పెట్టుకుంటుండే కదా, ఇట్లా ఎక్స్ప్రెషన్ అర్థమైపోతుంది.
ఆయనకి తెలుగు రాదు కదా. అచ్చా అచ్చా,
ఎందుకంటే అది నేను ఇప్పుడు మన ఇండియా అని ఉంటుంది మీద చెక్ చేస్తే మనది, మళ్ళీ ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా ఉంటుంది.
స్క్రీన్ షాట్ తీసినావా నువ్వు? వాళ్ళ చెక్ చేస్తే నీకు నీకన్నా పాకిస్తాన్ వాళ్ళకి నీకేమైనా టచ్ ఉందా?
నాకు లేదన్న. Australia, America, Canada, abroad.
Abroad అబ్రాయిడ్ కూడా ఉన్నారా నీకు?
అంటే నాకు అందరు ఉన్నారు
అబ్రాయిడ్ ఇట్లా అక్కడి నుంచి ఫోన్స్ వస్తాయన్న.
మొత్తం, నాకు తమిళనాడు ఇలా,
గ్రేటే కదన్నా.
మీరు కావాలంటే నా వీడియో తీసి చూడండి, ఆడ ఉంటుంది. ఫైవ్ కంట్రీస్ ఉన్నాయి. పొద్దున Australia, America, abroad, Canada, Dubai, మళ్ళా మన
ఆస్ట్రేలియా ఏదేదన్నా? Australia, America, abroad, Canada, Dubai. Abroad abroad పెద్ద కంట్రీ కదన్నా.
ఎందుకంటే నాకిట చాలా తమిళనాడు ఇవన్నీ వస్తాయి, అమెరికా
కాదన్నా నీకు అబ్రాయిడ్ నుంచి కూడా చేసిందంటే
మొత్తం అంతా వస్తారు బ్రదర్. కానీ ఒకటి మొన్న
అరే నేను అది వింటలేదన్నా, నేను అబ్రాయిడ్ ఒకటే నా పర్సనల్గా వెళ్ళిపోయినా.
ఇవి రాష్ట్రాలు, ఇవి రాష్ట్రాలు తమ్ముడు.
తమిళనాడు, అమెరికా అవన్నీ చూస్తారంట.
ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్.
అన్న నీకు నీకెక్కడి నుంచి వస్తున్నాయి?
తమిళనాడు మొత్తం తమిళనాడు ఆస్ట్రేలియా ఒకడు ఇక్కడ మన యూకే నుంచి ఫోన్ చేసి ఆడు ఇంకా ఫోన్ చేసి గుద్దలు చేస్తాడు.
యూకేలో పేరు చెప్పాను ఒక ఊరు,
చెప్పాను కదా నాకు చేసిండ్రు కాలేజ్ voice వాయిస్
యునైటెడ్ స్టేట్ ఆఫ్ America. నేను చూదా డల్లాస్, డల్లాస్, డల్లాస్ నుంచి నాకు
డల్లాసా యూకేలా? అదే కదా యూకేలో ఒక ఊరి పేరు డల్లాసే కదా.
నాకు ఊట
డల్లాస్.
ఓకే.
నన్ను అబద్ధాలు చెప్తున్నారంటే నాకు మొత్తం
హే లేదా నీ దగ్గర ఉన్న నిజాయితీ కనబడుతుంది. ఎందుకంటే నువ్వు నాకు నాకు అర్థమైంది, నీకు ఎవరెవరు ఫోన్ చేస్తారు, ఎక్కడెక్కడి నుంచి చేస్తున్నా అర్థమైపోయింది.
కానీ మీ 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 దెంగులాటలు ఇంత ఇన్ని దేశాలు చూస్తున్నాయంటే గ్రేటే.
యూకేలా గ్రేటే అన్న నిజంగా. అన్న మీరు యూట్యూబ్ ఛానల్ పెడితే కనుక నెలకి నాన్ వేషన్ లెక్క పది పదిహేను లక్షలు వస్తాయి. ఎందుకంటే మీరు ఏమనుకుంటారు, మీకు ఎడిటర్ చేసే సపోర్ట్ చేసేటోళ్ళు లేరు అంతే.
నేను నేను నీకు సపోర్ట్ చేస్తానా యూట్యూబ్ నేను నీకు సపోర్ట్ చేస్తా నాకు అయినంత వరకు.
ఇంకో పెట్టిండు I'm from U K, U K
ఎందుకంటే ఫోన్ నెంబర్లు మెన్షన్ చేసి ఆగమైపోతారు వాళ్ళు.
ఏంటిది ఏంటిదన్నా ఫోనా? ఫోన్ అంటే అన్న మళ్ళీ పట్టుకొని దెంగతట్టున్నావు అని అడుగుతుండు.
అబు దుబాయ్, దుబాయ్ మొత్తం బంగారమే.
డిప్రెషన్లో ఉన్నా అన్న నీ చే చూస్తే మస్తు రిలీఫ్ అయింది.
అబుదాబి
యూకే నుంచి వాడు ఊకే గుద్దలు చేస్తాను ఐదారు రోజుల నుంచి.
అబుదాబి అంట.
ఇగోండి గైస్, ఈ వీడియో ఈ ఈ వీడియో నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూడండి.
నేను అబద్ధం చెప్తున్నా అనుకుంటారు, నా బాధ అనేది తెలియాలి జనాలకి. యూకే నుంచి వాడు ఫోన్లు చేసిన ఐదారు రోజులు అంటే ఆ రాత్రి ఒంటి గంట రెండు గంటలు చేస్తే మనకు మధ్యాహ్నం మనకు రాత్రి అరే వద్దురా బాబు స్క్రీన్ మీద గుంజుకొస్తానే వినలేవాడు. ఒక వాయిస్ మెసేజ్ పెట్టిన వాడు స్క్రీన్ మీద పెట్టివాడు అన్న డిలీట్ చేయన్న నా పర్సనల్ నంబర్ అని.
స్క్రీన్ మీద
ఇప్పుడు బాధపడితే ఏం లాభం, వెళ్ళిపోయింది అది.
అవు
డిప్రెషన్ తెంగ అంటే
వెళ్ళిపోయింది మరి.
అవు అవు
గట్లుంది. మళ్ళీ ఏం చేస్తారు,
ఆ వీడియో నాకు పంపిస్తావా నువ్వు?
పంపిస్తాను నీకు.
ఒక్క నిమిషం లైన్లో నేనే పంపించుకుంటున్నా. Vijju goud నీ నీకు తమిళనాడు నుంచి కూడా చేస్తారా అన్న?
తమిళ అంతా వెళ్ళిపోతున్నాయి.
తమిళనాడు పెద్దది కదన్నా.
అని భాష అర్థంగా పాస్ కాదు. యశు యశు అంట ఏంటంటే యశు యశు అంట యశు యశు అంట.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇంకా వీడియో కాల్ చేసి ఇట్లా ఇట్లా అంట, ఇంకా వీడియో కాల్ చేసి ఇట్లా ఇట్లా అంట.
గట్టు నాదయ్యో అహ పుట్టా నాదయ్యో.
ఏమంటుండే ఏమంటుండు?
భాష బుక్లు వస్తుంది యశు అంటే ఇట్లా ఇట్లా అంటే ఏంటంటే అంటున్నాడు.
ఎట్లా
ఎవరినంటే నన్ను నువ్వే ఇక తమిళనాడు
నన్నే తెంగన్నా.
ఎక్కడుందన్న తమిళ? తమిళనాడు ఏడుంది?
ఇటు ఉంటుంది మన ఇప్పుడు మహారాష్ట్రకి మనం ఎక్కువ మనం తిరగ అదే అంటున్నా అన్నా.
మహారాష్ట్ర సైడా, అమెరికా సైడా, యూకే సైడా?
నేను ఇప్పుడు దేశాలు తిరగలేను కానీ నా వీడియోలు తిరుగుతున్నాయి.
మామూలుగా ఎక్కడ అదే అన్న, అమెరికా సైడ్ ఉంటుందా, ఈ యూకే సైడ్ ఉంటుందా?
లేదు ఇక్కడ మన యూకే దిక్కు
యూకే దిక్కు ఉంటుందా? మా ఇది డల్లాస్ మన యూకే కదన్నా? నీకు యూకే నుంచి పెడుతున్నా అన్నాడు కదా,
యునైటెడ్ స్టేట్ ఆఫ్ అమెరికా,
యూకే తమిళనాడు కాదు, అక్కడ
ఏ ఊరా? తమిళనాడేనా?
Tamil Nadu.
అక్కడ అవుట్ ఆఫ్ స్టేట్.
నీకు అవుట్ ఆఫ్ నుంచి పెడుతుండు
మనకి తెలియదు బ్రదర్, మనకి చదవలేము. నేను తిరగలే దేశాలు కానీ నా వీడియోలు తిరుగుతున్నాయి.
నువ్వనా?
నావైతే దేశాలు తిరుగుతున్నాయి మొత్తం, ఇండియా, ఆస్ట్రేలియా మొత్తం
హైదరాబాద్ దాకా పోయినాయి వీడియోలు.
ఇద్దరు కలిసి దేశాలు లెంకుతారు అయితే.
మంచి మంచి ఇంటర్వ్యూ బ్రదర్.
దేశాలను దెంగుతలేం. అక్కడ ఉన్నోళ్ళని, ఫ్రస్ట్రేషన్లు ఉన్నోళ్ళని మంచిగా నవ్వుకునేటట్టు మేము వీడియోలు ఆపేస్తాము, ప్రమోషన్ పేడ్
పాకిస్తాన్ కూడా పోతున్నాయి కానీ
పాకిస్తాన్ చూపిస్తావు నీకు అబద్ధం కదా,
ప్రమోషన్ చేసుకుంటాము.
సూపి సూపి కూర్చొని చూపి సూ అవును.
నమ్మరు కదా.
మేము వీడియోలు ఆపేసుకొని పేడ్ ప్రమోషన్ చేస్తాము, అవసరం లేదు. ఏడైనా పోయినా హోటల్కి రెండు వేలే తమ్ముడు చేసేస్తాము. ఇప్పుడు లైన్గా ఉన్నాయి మళ్ళీ రెడీ.
ఎంత రెండు వేలకు ప్రమోషన్ చేస్తావా?
సపోజ్ చెప్తున్నానా
కెమెరా ముందు చెప్తానా, నీకు రేపన్నా ప్రమోషన్స్ కావాలంటే వస్తాయి మరి డైరెక్ట్గా. నేనేం చెప్తున్నా, దో హజార్కు రెండు వేల రూపాయలకు ప్రమోషన్ చేస్తావా? ఎంత చేస్తావు? యాభై వేలు. యాభై వేలకు చేస్తావా?
మరి అట్లా ఉన్నదన్న ఫ్యాన్ ఫాలోయింగ్, మరి అట్లా ఉన్నదన్న ఫ్యాన్ ఫాలోయింగ్.
దోస పువ్వా సుంటి దోతులు దోతుల మీద రంగులే రమేసు.
యాభై వేలకి మన Sukdev king అన్ననైతే ప్రమోషన్ చేస్తాడు.
Sukdev king
ఒక ప్రమోషన్ వాల్యూ వచ్చేసి యాభై వేల రూపాయలు. మీరు ఏదైనా ఉండాలి, పెద్ద షో, చిన్న అంటారు
అది పెద్ద షోరూమ్, పెద్ద షోరూమ్ది. చిన్న చిన్న అంటే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్
పెద్దది. ఓకే ఓకే, పెద్ద సినిమా హాల్, థియేటర్, అట్లా పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఏమో యాభై వేలు.
యాభై వేలు.
లేదు చిన్న చిన్న వాళ్ళే అంటే పాపం రీజనబుల్ ప్రైస్ మూడు వేలు అట్లా వస్తుంది అనమాట.
రోడ్ సైడ్ బతికే తోళ్ళకి తక్కువ,
అంతేనా?
అంతేనా?
నువ్వనా, నువ్వు మెడిపల్లి స్టార్, నువ్వు ఎంత చేస్తావు ప్రమోషన్?
ప్రమోషన్లు ఎట్లా అంటే
ఒక ఆంటీ ఇస్తే చేస్తావా? ఒక ఆంటీ ఇస్తే చేస్తావా?
నన్ను అల్లుకో అల్లుకో నన్ను గిల్లుకోరా.
ఆల్రెడీ నేను ప్రమోషన్లు చెప్పిన. ఏది మన ఇట్లా బేకరీలు, ఆడు బేకరీ పెట్టుకుంటాడు ఒక యాభై ఒక ఐదారు లక్షలు పెట్టి నువ్వు ఒక బేకరీ పెట్టుకోవాలంటే ఎంత అవుతుంది?
బేకరీ, గప్చుప్పు, చెరుకు రసం అవి చేసినావు కదనా?
ఒక మాట రెండు మూడు లక్షలు అవుతుంది. వాడు ప్రమోషన్ పిలిపించాడు, ఏదో తెలిసినోడే అన్న బేకరీ ఓనర్ని దెంగు, బేకరీని దెంగ అంటే వాడు వద్దురా అన్న నీకు దండం పెడతా వీడియో డిలీట్ చేసి అని, నీ పైసలు వద్దు నువ్వు అంటే నేను పైసలు అడగలేవాడిని. ఏ పోనీ లేదు చెప్తా బేకరీని దెంగ, బేకరీ ఓనర్ ఎత్తుకొని దెంగ అనే వరకు వాడు మాకంటే అలవాటు అయిపోయింది. వాడు చూసి ఇది ఎక్కడ అన్న నీకు దండం పెడతా వీడియో తీసి అని చెప్పి ఐదు రోజులు ఐదు రోజుల నుంచి ఫోన్ చేసిండు వాడు, వీడియోలో తీసేసేయి గప్చుప్ బండి చిన్న చిన్న చెప్పిన చాయ్ బండి
కామెంట్ సెక్షన్ బంద్ చేయాలన్నా? అమౌంట్ తీసుకోవాలి, వీడియో తీసేయాలంటే అమౌంట్ తీసుకోవాలి.
అట్లా నాకు అదే ఇప్పుడు
సుఖ్దేవ్ అన్ననేమో మంచి మంచి షాపింగ్ మాల్ చేస్తా అంటే నువ్వేమో గప్చుప్ బండి చేస్తా.
చేసిన ఆల్రెడీ చెప్పించుకుంటలేదు. ఎందుకంటే ఈ కామెంట్ కామెంట్ తీసేస్తారా బాబు డబ్బులు గిట్ట అయితే అన్న ఇట్లా లేదంటే ఆలోచిస్తాం.
కామెంట్ సెక్షన్ తీసేయాలి మంచి.
ఇదే
ఇప్పుడు మనం రెస్టారెంట్ని మంచిగా ఇప్పుడు విద్య అన్నది ఫామ్ హౌస్ ఉన్నది, దానికి ప్రమోట్ చేసినాము మంచిగా, దాన్ని కామెంట్ తీసేసేయాలి.
నాదే ఏమైనా ప్రమోషన్ ఎంత చేస్తారు? నాది ఒక ఫామ్ హౌస్ ఉంది నిజంగానే, మే మేడ్చల్ ఉంది అది. ఎంత చేస్తారు? నువ్వు ఎంత చేస్తావు అన్న ఫైనల్గా? ఎందుకు my commercial ఇది, నువ్వు వేయడం వల్ల నాకు లాభం వస్తుంది కాబట్టి నువ్వు ఎంత ప్రే ప్రేమపూర్వకంగా ఏమైనా తక్కువ అయ్యాయి, ఎంత ఎంత చేస్తావు?
చెప్పాలి, ఏదైనా ఒకటి ఉన్నట్టు చెప్పాలి. గిది గిదే
ఫైవ్ థౌజండ్ తెస్తాను నీకు నీకు అంతే.
ఫైవ్ థౌజండ్ చేస్తావా ఫైనల్గా ఒక ప్రమోషన్? నువ్వన్నా
నేనంటే ఇక నీకు ఫ్రీగా చేస్తాను, ఎందుకంటే ఇక కులం మర్యాద. నేనైతే ఫ్రీగా చేయమంటే చేస్తాను నీకు,
ఫ్రీ అన్న, ఫ్రీగా ఈరోజు చేస్తావు, రేపు చేస్తావా?
చేయడు
చేస్తాను నీకు నేను
ఎల్లుండి చేస్తావా?
చేయడు అన్న.
నీకైతే పక్కా చేస్తాను నేను. నాకు గౌడ్ కాబట్టి నీకు చేయమంటే చేస్తాను నేను,
రోజు ఏమంటే చేస్తావా?
ఏమంటుండే తెలుసా, కులం కులం ఒకటి మొడ్డ పెట్టి ఇంకటి.
వేరే వాళ్ళకి తీసుకుంటా నేను
అవునా?
గట్లా.
అది
ఇప్పుడు గౌడ్ సార్ గౌడ్ అట్లా
నాకు పెడతావా ముడ్డ? మరి
చేస్తాను నీకు, ప్రేమతో చేస్తా అంటున్నా.
ఫ్రీగా చేస్తా అంటున్నావు.
ఆ ప్రేమతో చేస్తా అంటున్నా.
సరే, వేరే వాళ్ళది అయితే ఎంత చేస్తావు?
వేరే వాళ్ళకి తీసుకుంటా ఒక ఐదు వేలు నుంచి పదివేలు,
ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు దాకా.
ఆహా ఐదు వేలు నుంచి పదివేలు దాకా తీసుకుంటా. ఎందుకంటే ప్రమోషన్ గట్టిగా ఉంటుంది.
ఐదు వేల నుంచి పది.
మళ్ళీ మళ్ళీ తీసే లేదు చేస్తా అది మళ్ళీ తీసే అంటే మళ్ళీ ఇరవై వేలు అవుతుంది.
ఎట్లా గట్టిగా అంటే బట్టలు ఇప్పి చేస్తావా?
వీడియో తీసేసేయి అది తీసే అంటే మళ్ళీ ఎందుకు తీసేస్తా వీడియో ఇరవై వేలు కట్టాలి, ఎందుకంటే మళ్ళీ అన్నీ తీసేసే మొట్ట కూర్చిపోయింది వ్యూస్.
సో చూసిండ్రు కదా గైస్, మన సుఖ్దేవ్ అన్న అండ్ మేడిపల్లి స్టార్ అన్న చూసిండ్రు కదా, వీళ్ళైతే ఇంటర్నేషనల్ కంటెంట్ చేస్తున్నారు అనమాట. సో అన్వేషణని ఏదో ఒక రోజు కొట్టేస్తాం అంటే వీ అన్వేష్ ఏమో దేశాలు తిరుగుకుంటా వీడియోలు చేస్తుండ్రు, కానీ వీళ్ళు ఇంటి దగ్గరనే ఉండి దేశాలు తిరిగే వీడియోలు చేస్తుండ్రు. ఏమన్నా కరెక్టా?
కరెక్ట్ అన్న, కరెక్ట్.
ఆడు ఫోన్ ఇస్తానని ఫోన్ లేదు సార్.
ఆయన బైక్ మీద పోతుండే దేశాలు,
ఎవడు నీకు ఇలే కదా?
అన్వేషణ్ గాడు రాత్రి చెప్పాను అంటే అట్లా వస్తుంది బ్రదర్ ఒక మాట. ఇప్పుడు ఆడు పెద్దోడు ఉంటే చిన్నోడు, నాకడ పెద్దోడు చిన్నోడు ఏజ్లో.
చిన్నోడే
రాత్రి ఫోన్ వచ్చింది మళ్ళీ ఫేక్ కాల్ అన్వేషణ మాట్లాడుతున్నా, లాంగ్వేజ్ వేరే ఉంటుంది. Medipally star Medipally star అరే నాకు ఇవన్నీ తెలిస్తే నేను చదువుకోగలను ఇదంతా.
voice record ఉందా?
నేను అన్వేషణ అంటే నీ వీడియోలు చూస్తుంటే బాగుంటాయి, ఎన్ని బ్యాడ్ కామెంట్ వచ్చి నువ్వు భరించి కామెడీ చేస్తున్నాడు, I like it, నీకు ఇలా ఐఫోన్ ఇవ్వబోతాడు. అరే ఆగరయ్యా నా అడ్రస్ చెప్తానన్నప్పుడు కట్టాడు. అది ఇంకో రోజు ఒక సిమ్ మారుస్తుంటాడు, ఐఫోన్ లేదా మోడల్ ఏది లేదు. పాలాభిషేకం అది చేసినప్పుడు మనం చేసినాం కదా బషీద్ మాస్టర్ దగ్గర, లాస్ట్కి వచ్చేసరికి ఏ ఫోన్ లేదు, మధ్యలో నేను పిచ్చోని అయిపోయినా. కేవలం వాగిట ఏదైనా డబ్బులు సంపాదించుకోనికే ఇది చేసి మనోడు బెట్టింగ్
అది.
అంతేనా?
అనొద్దు ఒక మాట.
కరెక్టేనా?
నేను చెప్పింది నేను ఏమన్నా అనుకో వెళ్ళాను పెట్టుకో, వాగిట నాలుగు పైసలు సంపాదించుకుంటు
ఎన్ ఎన్లెంత్ పెట్టుకునేదన్నా? నేను యూట్యూబ్లో పెడతా.
యూట్యూబ్ ఆయనకి ఎంతో ఇట్లా చేసినప్పుడు వస్తాయి, ఆయనకి ఎంత నెలకి ఇరవై లక్షలు వస్తాయి, ముప్పై లక్షలు వస్తాయి, చాలా డబ్బులు వస్తాయి ఆయనకి.
లేకపోతే టెక్నాలజీ చేయండి, జేబిఎల్ షాట్ దెంగతా ఎవరు ఉండరు, చెప్తున్నా కదా.
వానికి చాలా డబ్బులు వస్తున్నాయి కాబట్టి వాడు ప్రజలకి చేస్తుంది, వాడు బెట్టింగ్ యాప్ మీద సంపాదించింది వాడు.
వాడు
ఇప్పుడు నేను ఎందుకంటే ఉన్నది చెప్పాలి నాకు, ఎందుకంటే ఫ్యాన్ అన్నప్పుడు మనకు ఒక రెస్పాన్స్ ఉండాలి. నాకు ఫోన్ చేసి మళ్ళీ అన్వేష అన్వేషణ అన్వేషణ అన్నాడు కానీ అది ఫే ఫేకో మళ్ళీ నిజమో తెలియదు.
రెస్పాన్స్ అన్వేషణ.
కానీ మొత్తంగా అయితే నేను ఇట్లా చేసేసి ఫోన్
సో నీకు ఫోన్ ఇవ్వలేదన్న అంతేనా? ఇప్పుడు ఉప్పల్ బాలు గానికి ఇచ్చిండు, నీకు ఫోన్ ఇవ్వలేదు.
ఫోన్ ఇవ్వలేడు.
ఇప్పుడు నీ బాధ, ఇక మిగతా మీ బ్యాచ్మేట్ బాధ అంతా అదే కదా.
అదే ఇప్పుడు అంటే నేను ఆల్రెడీ చేసింది నేను పూల దండ వేసి పాలాక చేసి బొచ్చు చేసి లౌడ్ వేసి అన్ని చేసే వరకు లాస్ట్ నేను అవలపుకొని
గైస్ చూడుర్రి, అంటే ఈ ఈయన ఇలా బ్యాచ్మేట్స్ అందరు కూడా ఏంది పూల దండ వేసి పాలు పోసి ఉచ్చ పోసి ఏదో ఆయనకు అది వేసిండ్రు. ఎవరు? అన్వేష్కి.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక.
అంటే మేము పది రూపాయల పాల ప్యాకెట్ తెచ్చి పోయాలి, లక్ష రూపాయలు ఫోన్ తెంగాలి.
ఎందుకు చేసినాం దెంగులని కాదు అంటే బెట్టింగ్ ఆపి ఒక మంచి పని చేసిండు. నాకు ఎందుకు కోపం వచ్చింటే ఇమ్రాన్ భాయ్ వాళ్ళ అమ్మని తిట్టే వరకు ఆడ నాకు బాధ అనిపించింది. ఇమ్రాన్ భాయ్ అంటే నాకు పరిచయం కొంచెం చిలకడలో ఉంటాడు, నేను సీతాఫలం అంటే చూస్తే గుర్తుపడతాడు, నన్ను చూస్తే గుర్తుపడతాడు.
ఫ్రెండ్సా మీరిద్దరు, ఇమ్రాన్ నువ్వు?
అన్న నువ్వు ఒక పాల ప్యాకెట్ ఒక కుర్చీ మీద పెట్టి సచ్చినోనికి పోసినట్టు పోసినావు నువ్వు.
నాకంటే ఒక పెద్దోడు చిన్నోడో కాదు.
అవును, నేను చచ్చిపోయినా అనుకున్నా. నేను పొద్దున్న లేచి చూస్తే వీడియో వచ్చింది చచ్చిపోయినట్టు
అంటే అది పూలదండ
అయితే అయితే ఒక మాట చెప్పాలా, నేనేం చేసినా తెలుసా, ఆవు పొదుగు కింద పెట్టి విండిన పాలు తెలుసా?
పూలదండ వేసిండ్రు కదా.
ఏమో మళ్ళీ చూడలేదు,
చూసినా చూడలే అడుగు.
ఫోటో పెట్టి మంచిగా చేసినాం, అది చచ్చిపోయినట్టు
మీరందరూ
నా అన్వేషణ ఫ్యాన్స్
అనిపించింది.
సుఖదేవ్ నాకు తెలియదు కానీ మీరిద్దరు చేసిండ్రు.
అసోసియేషన్ ప్రెసిడెంట్ని నేను నేను మా వాడినే నువ్వు తిడతావా? నువ్వు అంత గుద్దలు దమ్ముందా నీకు?
ఒక మాట చెప్పాను ఒక మాట చెప్పాను నాన్ వేషన్
అరే నాన్ వేసిన ఫ్యాన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినా
ప్రెసిడెంట్ని నేను, నా ముంగట నువ్వు మా మా అన్నం తిడితే నువ్వు నాకు ఎంత గుద్దల మండాలి నాకు.
అసోసియేషన్ కరెక్ట్, ప్రెసిడెంట్ కరెక్టే. ఒక మాట నాన్ వేషన్ ఇట్లా మంచోడే కానీ ఒక మాట చెప్పాను ఒక మాట చెప్పాను
అంటే కొడతావా అన్న? ఇప్పుడు నువ్వు ఆయనను కొడతావా?
కొట్టుడా.
నువ్వు కొడతావా చెప్పు.
ఒక మాట చెప్పాను.
పాలాభిషేకం ఎట్లా చేసిండు? ఫోటో సచ్చినోనికి దండేసి పాలాభిషేకం చేసిండు. నేను ఎట్లా చేసిన పాలాభిషేకం? పొదుగు కింద పెట్టి పాలు పిండిన
పొదుగు కింద పెట్టి ఉత్సవ పోసినట్టు, అదే పొదుగు పాలు
శుద్ధ శుద్ధంగా
ఇప్పుడు ఏ ఫోటో
విండినావు.
పిండిన
అవు
ఫోటో
పాలు పిండిన పాలు ఫోటో తీసుకొని పొదుగు కింద పెట్టి పిండిన. ఎందుకంటే ఆడు ఎన్నో ఉన్నాడు మా అన్న, మా అన్న కాబట్టి ఆడు అంటా నేను.
మీ అన్న మీ అన్న చెప్ప చెప్పండి ఒక మాట.
అసలు నువ్వెవనివి అన్న నీకే, నువ్వెవనివి అన్న నీకే?
ఎందుకంటే చెప్పాను నేను, ఎందుకనంటే ఇమ్రాన్ భాయ్ వాళ్ళ అమ్మని అన్నప్పుడు నాకు రేషం వచ్చింది. ఆడు ఎక్కడో దేశాలలో ఉంటున్నావు, ఒక మాట నువ్వేమని అనుకో, మీ అన్న అంటున్నావు. ఇప్పుడు మీ అన్న ఫ్యాన్ పర్సన్ ఏదైనా ఉంటే ఫ్యాను, ఆ ఫ్యాన్ లోపల ఇట్లా చల్లగా ఉంటుంది, నీకు ఉబ్బరిస్తున్నట్టుంది.
నేను ఫ్యాన్ ప్రెసిడెంట్ని, నేను తెలంగాణ నా అన్వేషణ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని.
అయితే ఏంటంటే ఉబ్బరిస్తుంటే ఒక మాట చెప్పాను, ఇప్పుడు నాన్ వేషన్ అంటే బెట్టింగ్ యాప్ ఆపి సరే నీ చేసినాము, చేసినప్పుడు ఫోన్ మనకు అవసరం లేదు.
నువ్వు మాట్లాడే మాటలకు ఉబ్బరిస్తుంది నాకు.
కానీ ఒకటి ఏంటంటే ఇమ్రాన్ భాయ్ అమ్మని అంటే ఈయనకి ఎందుకు డబ్బులు సంపాదించుకోనికే.
ఏం ఏం డబ్బులు సంపాదించుకోనికి?
ఇప్పుడు యూట్యూబ్లో ఇప్పుడు అన్ని పెట్టేసి బెట్టింగ్ యాప్లు అని ఎందుకు ఆయనకి
అవును పెట్టిండు, సంపాదించుకుంటాం భయ్, మీరు సంపాదించుకుంటలేరా? మీరు వీడియోలు చేసి మేము కూడా సంపాదించుకుంటాం, మీకేం గుద్దను వస్తుంది?
ఇప్పుడు చెప్పాను గుద్ద నొప్పి అంటే ఒకటి మాట మాట్లాడితే ఏంటంటే మనం తప్పు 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 చేస్తే మనం తిట్టాలి.
ఏం మాట్లాడిండు నీకేమన్నా Medipally star నువ్వు గుద్ద అని అన్నాడా? నిన్ను అనలే కదా, ఆహా నిన్ను అనలే కదా మీ దోస్తు.
కానీ ఇమ్రాన్ భాయ్ అమ్మని తిట్టే వరకు అదొకటి ఇంప్రెస్ అయిపోయినాను. నన్ను అనకపోయినా మా దోస్తు భాయ్ అని ఇమ్రాన్ భాయ్, ఎందుకంటే సీతాఫలం చిలుకలు కూడా అంటే పక్క పక్క ఉంటా. నువ్వు ఫోన్ చేసినాడు ఇమ్రాన్ భాయ్ మేడిపల్లి స్టార్ అంటే
అంటే ఆయననేమో కులం కులం ఒకటి మొడ్డొకటి ఇంకటంటివి, ఇప్పుడు ఆయననేమో కాదు, అదే అదే కులం కులం ఒకటి, కులం కులం ఒకటి మొడ్డొకటి ఇంకటి అంతకే వస్తుంది అది.
వెంకట అలే గౌడ్స్ గౌడ్స్ ఒకటే మధ్యలో వెంకట అని పెట్టేసినావు.
ఆ సూత్రం అంతే కాస్త కరెక్టే.
సూత్రం అది.
సూత్రమా?
ఆ ప్రతి దానికి ఒక సూత్రం ఉంటుంది కదా. ఇప్పుడు ఆయన అంటేనేమో ఆయన మేము మేము సీతాఫల్ మండలం అది ఇది అని చెప్పేసి ఆయన చిలుకలు కూడా మాది
ఇప్పుడు ఒక మాట
లైట్ తీసుకుంటాడు.
మాది పక్క పక్కన అని లైట్ తీసుకుంటున్నావు.
ఒక మాట చెప్పాను.
ఇప్పుడు మధ్యలో వచ్చిన మా అన్వేష్ గాడే కదా పక్కకు పోయింది.
ఇప్పుడు అన్వేషణ ఎందుకంటే బెట్టింగ్ యాప్లో చేసింది ఒకటే ఒప్పుకుంటాను, మంచి పని చేసినని కాబట్టి కరెక్టే.
ఎంతమంది పానాలు కాపాడిండు అనుకుంటున్నావు?
కానీ ఇప్పుడు బెట్టింగ్ యాప్ పానాలు కాబట్టి వాళ్ళకి డబ్బులు ఇస్తారు. ఇప్పుడు ఆర్మీలో మన ఆర్మీ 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 మన మురళీ నాయక్
వాళ్ళ పానాలు కాపాడింది కాబట్టి నీ వీడియోలు యూత్ చూస్తుర్రు, అర్థమవుతుందా ఏమన్నా?
తెలియదన్నా.
యూత్ మొత్తం ఇప్పుడు యూతే చూస్తారు వీళ్ళ వీడియోలు, దేవుడికి కార్యక్రమాలు.
ఆర్మీ మురళి ఇంటున్నానా, ఆర్మీలా మురళీ నాయక్ చనిపోయిండు దేశం గురించి, మళ్ళీ ఆయన సాయం చేయొచ్చుగా.
అవును
ఎన్ని కామెంట్ పెట్టిన చూడు, ఇప్పుడు ఓపెన్ చేసి చూడు. ఆయన మురళీ నాయక్ హెల్ప్ చేయి ఒక లక్ష రెండు లక్షలు అని చెప్పి, అలా గరీబ్ ఫ్యామిలీ నాయక్ అంటే లంబడోళ్ళు గరీబ్ ఉంటారు, కష్టపడి ఆ మంగ్లీ గిట్ల చేసిన పాటలు పాడి, ఎందుకంటే ఆయన హెల్ప్ చేయి, దాని తప్పు ఉందా?
మంగిలి గిట్లా చేసినావు కదా ఒకటి చేసినావు.
మంచి మెసేజ్ ఇచ్చినా నేను.
అవు కరెక్టే అన్న.
మురళీ నాయక్ ఆర్మీకి దేశానికి చేసిండు, చచ్చిపోయిండు, ఆయనకి హెల్ప్ చేయి. ఇప్పుడు బెట్టింగ్ యాప్ల మీద సంపాదించిన వాడు బెట్టింగ్ యాప్ వాళ్ళకి ఇస్తున్నావు వాళ్ళ తండ్రి వాళ్ళకి.
అవు అవు
అంటే ఏం చేయాలని
కాదు ఇప్పుడు అదంతా కాదు, ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు చెప్పు అసలు. మా మురళి మురళీ నాయక్ అంటావు, లేకపోతే అన్వేష్
ఏంటి మురళీ
ఆ ఇమ్రాన్ అంటుండు.
అంటావు, ఇమ్రాన్ అంటావు, అసలు నీ బాధ ఏం చెప్పు.
నాయక్కి ఒక మాట చెప్ప, నా బాధ ఏంటంటే ఒక మాట చెప్పే
ఏం అంత గుద్దల్దాము ఉందా
మీరు డిబేట్కి కూర్చుంటారా మరి? మీరు మీరు అంటే అన్వేషణ అన్నందుకు నీకు కోపం వస్తుందా?
కోపం వస్తుంది మళ్ళా.
కోపం వస్తుందా చెప్పు.
సరే అయితే ఓకే, అయితే ఓకే, ఇది మనకు అవుట్ ఆఫ్ టాపిక్ అవుతుంది కాబట్టి సుఖ్దేవ్ అన్నను పంపిద్దాం. తర్వాత మనము అంటే ఇప్పుడు ఆయన లేచిన తర్వాత మీరు కూర్చోరి మాట్లాడరు. సో గైస్ మనం ఈ ఈ ఇంటర్వ్యూ ఇంతటితో ఆపుతున్నాం అనమాట. సో ఎందుకంటే సుఖ్దేవ్ అన్న ఇంతసేపు మేడిపల్లి స్టార్ కా కంటెంట్ కాపీ చేసుకుంటా పైకి వచ్చిండని మేడిపల్లి స్టార్ అన్నాడు, లేదు నా కంటెంట్ ఆయన కాపీ చేసిండని సుఖ్దేవ్ అన్నాడు. సో వీళ్ళదైతే కొలాబరేషన్ కుదిరించేసినాను. సో మొత్తానికైతే ఈ వీడియో ఇంతవరకే. అండ్ నెక్స్ట్ వీడియోలో మన నా అన్వేషణ Telangana youth association president and మన మేడిపల్లి స్టార్ ఏదో డిబేట్కి కూర్చుంటారంట, మరి వాళ్ళ కథ ఎట్లుంటుందో చూద్దాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సుఖ్దేవ్ అన్న కోసం అయితే ఒక షేర్ చేయండి. అన్న లైక్ కావాలన్నా షేర్ కావాలా నీకు?
నాకు లైక్ కావాలి, షేర్ కావాలి తమ్ముడు. ఇంకా ఒకటి Vijju goud అన్న యూట్యూబ్కి లైక్ అండ్ షేర్ అండ్ గంట తెలుసు కదా, ఖచ్చితంగా బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్న మంచి మంచి పెద్ద పెద్ద తీస్మార్కాలతోనే వీడియో చేసిండు అన్న. అన్నకి నేను ఎప్పుడు అభిమానిని చెప్తున్నా కదా. నేను Sukdev king, ఇంతటితో నేను విరామం తీసుకుంటున్నా. బాయ్.
నువ్వు కూడా బాయ్ చెప్పు, కూర్చొని చెప్పు.
బాయ్ కూర్చొని చెప్పు.
మొట్ట నువ్వు అంటే నువ్వు హీరో అనుకుంటున్నావా?
ఏం అప్పుడే కొమ్ములు వచ్చేసినాయా నీకు?
బాయ్ నిలబడి బాయ్ అంటుండు గాయస్. చెప్పు మంచిగా.
నమస్తే అందరూ తెలిసే నేను మీ Medipally star Instagram hero అంటున్నాను. ఎందుకంటే నార్మల్ హీరో అంటే జనాలు చేసినారు అట్లా ఇన్స్టాగ్రామ్లో ఎంటర్టైన్మెంట్ చేపిస్తున్నారు జనాలకి.
ఇన్స్టాగ్రామ్ హీరో దగ్గరికి మైక్ పట్టుకో, మైక్ పట్టుకొని చెప్పు, మైక్ పట్టుకొని చెప్పు,
అట్లా చూడడానికి విలన్గా ఉన్నా, చూడడానికి విలన్గా ఉన్న ఫేస్ కట్ ఉన్నా కామెడీ చేస్తున్నా ఒక హీరో అనేది నాకు గుర్తించి ఈడి దాకా తీసుకొచ్చారు.
అట్లా ఇట్లా పెట్టి చెప్పు.
మన Vijju goud గిట్ట నాకు సెకండ్ ఇంటర్వ్యూ తీసుకుని మంచిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంట కొట్టండి, ఓకేనా? ఎందుకంటే మా ఫ్రెండే వస్తున్నాయి, ఓకేనా? ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఓకే? ఉంటా మరి.
Right guys.
నేనైతే ఖచ్చితంగా చెప్తున్నా, Vijju goud అన్నకి సపోర్ట్ చేయండి ప్లీజ్.